ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు గురు పౌర్ణమి. నాకు ఎంతో ఇష్టమైనటువంటి ఈ గురు పౌర్ణమి రోజున నీ నుండి నేను దక్షిణగా ఒకటి అడుగుతున్నాను. అది నాకు ఇచ్చి చూడు తల్లి, నీకు కోరింది సమస్తము నీ చేతిలో పెడతాను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా? తల్లి, రేపు గురు పౌర్ణమి సందర్భంగా ఈ గురువుని నమ్మినటువంటి నా బిడ్డలందరికీ కూడా నేను గురుదక్షిణగా ఒకటి అడుగుతున్నాను. తప్పకుండా నా బిడ్డలందరూ నాకు గురుదక్షిణగా నేను అడిగింది ఇస్తారని నమ్మకంతో రేపు మీ సమస్యలన్నింటినీ కూడా తొలగించబోతున్నాను. అవును తల్లి, నువ్వు వింటున్నది నిజమే. రేపు నీ సాయిని నీ ఇంటి వద్దకు రాబోతున్నాను. రేపు రావటం ఏంటి బాబా, ఎప్పుడూ మా ఇంటి వద్దనే కదా మీరు ఉన్నారు అనుకోవచ్చు. నిజమే తల్లి, నేను మీ ఇంటి వద్దనే ఉన్నాను. కాకపోతే ప్రత్యేకంగా నేను నా రూపంలో నీ ఇంటి వద్ద ఉండబోతున్నాను. అది కలలో కావచ్చు, లేదు అంటే వేరే రూపంలో ఏదైనా కావచ్చు. తప్పకుండా రేపైతే నీ వద్దకు ఖచ్చితంగా వస్తానమ్మా. తప్పకుండా నా ఉనికినైతే నువ్వు తెలుసుకుంటావు. రేపు నీ వద్ద నేను నిల్చున్న సమయంలో నీ సమస్త కష్టాలన్నింటినీ ఒక్క క్షణం నువ్వు మర్చిపోతావు బిడ్డ. నీ మనసంతా కూడా ప్రశాంతతకు లోనవుతుంది. నీకున్న బాధలన్నీ కూడా ఒక్క క్షణం మర్చిపోతావు. దైవ మార్గమే నీకు మేలు చేయబోతుంది. ఇన్ని రోజులు నమ్మినటువంటి నీ బాబా నీకు ఎంతో మేలు చేయబోతున్నాడు. దైవాన్ని మనసారా వేడుకున్నావు కదమ్మా, నీకున్న కష్టం ప్రతీదీ కూడా ఆయనతో పంచుకుంటూ వచ్చావు. ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఎలాంటి సమస్య వచ్చినా కూడా ఎప్పుడూ కూడా నువ్వు భగవంతుణ్ణి నిందించలేదు. నీకు నువ్వుగా ప్రతి ఒక్కటి కూడా అర్థం చేసుకున్నావు. ఎలా ఉండాలి జీవితంలో, అన్నీ ఎలా ఎదుర్కోవాలి అనేటివి నీకు అన్నీ కూడా పూర్తిగా అర్థమయ్యాయి కదమ్మా. కేవలం నా నుండి నువ్వు కోరుకున్నది ఒకే ఒక్కటి, అది నా అనుగ్రహం మాత్రమే బిడ్డ. ఏ రోజు కూడా నీవు నీ కష్టాల నుంచి, నీ బాధల నుంచి నా అన్నీ తొలగించు బాబా అని నన్ను ఎప్పుడూ వేడలేదు. ఎందుకంటే అవి కేవలం నా కర్మ ఫలితమే బాబా అని అనుకున్నావు తప్పితే ఎప్పుడూ నన్ను నిందించలేదమ్మా నువ్వు. ప్రతి ఒక్కటి ఓర్పుతో సహనంతో భరించావు. అందుకే తల్లి నిన్ను చూస్తే ముచ్చటేస్తుంది. అందుకే ప్రతి ఒక్కరూ కూడా వారికి వచ్చిన కష్టం నుంచి భయపడి బెదిరిపోకుండా ఓపికగా ధైర్యంగా ఉండి నిలబడి వాటిని ఎదుర్కోవాలి. అప్పుడే జీవితంలో ఎదురయ్యే ఎటువంటి సమస్యనైనా సరే ఎదుర్కొని నిలబడగలరు.
కొంతమంది వాళ్ళకొచ్చే చిన్న చిన్న సమస్యలకు భయపడిపోయి నాకే ఎందుకు ఇలా ఇన్ని సమస్యలు ఇన్ని బాధలు వచ్చాయి అని చెప్పి విలవిల బాధపడిపోతూ కష్టపడిపోతూ వాళ్ళ జీవితాన్ని వాళ్ళే నాశనం చేసుకుంటూ ఉంటారు. కేవలం కష్టాలు బాధలు ఇవేమీ శాశ్వతం కావు అని అర్థం చేసుకోవాలి. ఇక నుండి నువ్వు చేసే ఆర్భాటమైన పూజలు నాకు ఏమీ వద్దు బిడ్డ. ఇక నుంచి నువ్వు ఎప్పుడూ కూడా నాతో ఎంతో ఖర్చుతో కూడినటువంటి ఆర్భాటమైనటువంటి పూజలు చేయవద్దు. నీ మనసులో ప్రతిరోజు కూడా ఈ బాబాకి పూజ చేస్తూ ఉన్నావు, అది చాలు బిడ్డ. కంగారుగా డబ్బు లేని పరిస్థితుల్లో కూడా అప్పులు తెచ్చి రేపు నాకు పూజలు పునస్కారాలు చేయవద్దు. కేవలం నాకు రేపు ఒక దీపం అనేది వెలిగించి నీ స్థాయిలో నీ చేతిలో ఉన్నటువంటి ప్రసాదాన్ని నైవేద్యంగా సమర్పించి దాన్ని తర్వాత తీసి మీ కుటుంబ సభ్యులతో పంచుకోండి. అలా ఆర్భాటంగా ఖర్చుతో గందరగోళమైన పూజలు అనేటివి నాకు చెయ్యనవసరం లేదు బిడ్డ. ఇంకా ఎవరైనా సరే నీకు ఇలా చెయ్యాలి, అలా చేస్తే మంచిది, ఇలా చేస్తే బాగుంటుంది అనే అపోహలనేటివి నీ మనసులో సృష్టించినప్పుడు అవేమీ కూడా నువ్వు నమ్మవద్దు. నీకు నచ్చిన విధంగా నీ చేతిలో ఉన్న విధంగానే పూజ చెయ్యి బిడ్డ. నీ చేత్తో ఏదైనా సరే నీ మనస్ఫూర్తిగా ఫలమైన పుష్పమైన ఏదైనా సమర్పించు, మనస్ఫూర్తిగా స్వీకరిస్తాను తల్లి. నీకు ఉన్న దాంట్లోనే నీవు నాకు సమర్పిస్తే ఏదైనా సరే, అది చిన్న బెల్లం ముక్కైనా సరే ఇష్టంగా స్వీకరిస్తాను తల్లి. లేని వాటి కోసం నేను మరొక్కసారి చెప్తున్నాను, వేరొకరి దగ్గర అరువుగా తెచ్చి మరి మాత్రం అస్సలు చెయ్యవద్దు. నాకు పూజలు నీ మనసులో ఉన్నంత, నీ దగ్గర ఉన్నంతలో చేసుకో బిడ్డ. ఇక నేను దాని గురించి ఎక్కువ బాధపడతాను కాబట్టి ఆలోచించకుండా నీకు ఉన్నంతలో నువ్వు పూజ అనేది చెయ్యి. రేపు నువ్వు చేసేటువంటి ఆర్భాటమైన పూజలు కేవలం నీ మనసుకు మాత్రమే సంతోషాన్ని కలిగిస్తాయి. కానీ నీ నుండి నాకు కావాల్సింది శ్రద్ధ, సబూరి, స్వచ్ఛమైన ప్రేమ. ఇన్ని రోజులు నీలోని బాధ, ప్రేమ వాటన్నింటినీ సమయానుసారంగా మార్చుకొని అన్నీ నీలోనే దాచుకున్నావు. ఇది కూడా ఎవ్వరికీ చెప్పలేదు. అన్నీ నీ మనసులోనే దాచుకొని నీ భగవంతుడు అనుకున్నటువంటి నీ సాయి తండ్రికి మాత్రమే చెప్పుకుంటూ వచ్చావు. కేవలం నువ్వు పడుతున్నటువంటి బాధని నీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా చెబితే అందరూ బాధపడతారు అని చెప్పి నీలోనే అన్నీ దాచుకున్నావు. ఆ విషయం ఎంతమందికి అర్థమవుతుంది? కేవలం జీవితాన్ని మార్చుకొని సరిదిద్దుకొని జీవించాలి అనే దృఢ నమ్మకంతో నిలబటువంటి నీలాంటి వాళ్ళకు మాత్రమే సాధ్యపడుతుంది. నేను నీ మనసుని అర్థం చేసుకున్నాను కాబట్టే నీకు ఈ మాటలన్నీ చెప్తున్నాను తల్లి. సాయి మాటలు ఎప్పుడూ కూడా వృధా కావు, భయపడవద్దు. రేపు గురు పౌర్ణమి నాడు నిన్ను అదృష్టం వరించబోతుంది. ఆ అదృష్టం నిన్ను, నీ కుటుంబ సభ్యులను సంతోషపు ఆనందపు వర్షంలో నిన్ను తడిచి ముంచేయబోతుంది. అటువంటి అదృష్టాన్ని రేపు నీకు కల్పించబోతున్నాను బిడ్డ.
అయితే ఈ గురు పౌర్ణమి నాడు నిన్ను నేను దక్షిణగా అడగబోతున్నది ఏంటో తెలుసా? రేపు ఉదయం నా ఆలయ సందర్శనం తర్వాత ఆలయం చుట్టూ ఎవరైనా సరే బీదవారు కనిపిస్తే, ఆలయం చుట్టుపక్కల ఎవరైనా సరే కనిపిస్తే నీకు ఉన్నంతలో నీ శక్తి మేరకు ఒక్కరికైనా సరే ఒక పట్టెడు అన్నం అనేది పెట్టించు. వారి రూపంలో అది నేనే స్వీకరిస్తాను. శ్రీహరి సంతోషిస్తాడు. గురు పౌర్ణమి రోజున నువ్వు నాకు ఇచ్చేటువంటి దక్షిణగా నేను భావిస్తాను బిడ్డ. అతి త్వరలోనే నీ జీవితం ఆనందమయం కాబోతుంది. నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీ బాబా తోడు ఉండగా నీకు భయమెందుకు తల్లి? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.